నమస్తే అండి. మనం చూస్తున్న చెట్టు పేరును మీలో ఎవరైనా చెప్పగలరా? ఈ చెట్టును చూసి చాలామంది తిప్పతీగ చెట్టు అని పొరపాటు పడుతుంటారు. కానీ వాస్తవానికి దీని ఆకులు చూడగానే మనకు తిప్ప ఆకుల్లాగే హృదయాకారంలో ఉండటం వలన మనకు దీన్ని పొరపాటుగా తిప్పతీగని అనుకుంటాం. కానీ ఇది తిప్పతీగ కాదు, దానిలాగే ఉండే తీగ సంపంగి. దీన్ని కోడి సంపంగి మరియు టోమ్కిన్ జాస్మిన్ అని కూడా ఈ చెట్టును ఎక్కువ మంది పిలుస్తుంటారు. ఈ కోడి సంపంగి అనేది ఒక సువాసన గల పుష్పించే పూల మొక్క. ఈ పూలు మంచి వాసన ఇస్తాయి. వీటి పూలు గుత్తులు గుత్తులుగా ఉండి మంచి సువాసన కలిగి బంగారు పసుపు రంగులో పువ్వులు ఉంటాయి. దీని ఆకులు వచ్చేసి హృదయాకారంలో ఉండి చూడటానికి తిప్పతీగ ఆకుల వలె ఉంటాయి మనకు. చూడండి, ఆ విధంగా చూడంగానే ఆకులను చూస్తే మనం తిప్ప చెట్టు అనుకుంటాం. ఇది తీగ జాతి మొక్క. ఈ తీగ సుమారు ఐదు మీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. ఈ కోడి సంపంగిని ఇంటి ముందు, టెర్రస్ గార్డెన్లో దీని అందమైన పసుపు పూలు మరియు మంచి సువాసన కోసం దీన్ని ఎక్కువగా పెంచుకుంటుంటారు. ఇది ప్రసిద్ధి చెందిన అలంకార తీగ మొక్క. ఇది గాలిని శుద్ధి చేస్తుంది. అందువల్ల మనకు చాలా మంచిది ఇంటి ముందు పెంచుకుంటే. ఈ కోడి సంపంగి చెట్టు విత్తనాలను అరికాళ్ల మంట, కాళ్ళు పగుళ్ళు, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి ఎక్కువగా ప్రకృతి వైద్యంలో వీటిని వాడుతుంటారు. ఈ సంపంగి చెట్టు పూలు చాలా సువాసనగా ఉండటం వలన వీటి నుండి వచ్చే తైలాన్ని ఎక్కువగా వచ్చేసి సుగంధ ద్రవ్యాల్లోనూ అగరబత్తీల్లోనూ వీటిని వాడుతుంటారు. ఈ సంపంగి మొక్కకి గాలిలో చెడుని శుద్ధి చేసే గుణం ఉంది కాబట్టి ఇలాంటి మొక్కలను ఎక్కువగా అందం కోసం, ఆరోగ్యం కోసం పెంచుకుంటుంటారు. ప్రతి ఒక్కరు పెంచుకోండి. నమస్తే.